Hello guys, this is Anil and you watching Anil Naturalist. ఈరోజు ఇక్కడ ఉన్న ఈ నిల్గిరి చెట్టు గురించి కొన్ని విషయాలు మీకు చెప్తా. ఈ నిల్గిరి చెట్టుని ఇంగ్లీష్లో యూకలిప్టస్ గ్లోబులస్ అంటారు. సింపుల్గా Eucalyptus tree అంటే అందరికీ అర్థమైద్ది. అండ్ తెలుగులో జామై చెట్టు అని కూడా అంటారు. ఇది వరల్డ్లో one of the tallest tree. ఇది 200 మీటర్స్ దాకా దీని పొడవు అనేది ఉంటుంది. అండ్ బర్డ్స్ లైక్ గ్రద్ద కానీ ఇంకా గుడ్లగూబ కానీ ఇలాంటి పొడివాటి చెట్ల మీద వాటి నెస్ట్, వాటి గూళ్ళు కట్టుకుంటాయి అన్నమాట. అండ్ వీటి ట్రంక్ చూసినట్టయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది మిగతా వాటితో పోలిస్తే. ఇది అంత డార్క్గా ఉండదు. మీరు చూడొచ్చు ఇక్కడ వైట్ కలర్లో, క్రీమీ కలర్లో ఉంటుంది దీని ట్రంక్. అండ్ ఇది ఈ ఫైర్కి రెసిస్టెంట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు వైల్డ్ ఫైర్లు ఇలాంటివి జరిగేటప్పుడు ఇలాంటి స్పీసెస్ కనుక అడవిలో ఉంటే ఈ ఫైర్ అనేది అంత క్యాచ్ అవ్వదు అనమాట. సో మనం ఫర్నిచర్ కానీ ఇలాంటిది ఈ నిల్గిరి చెట్టు వుడ్తో కనుక చేసుకున్నట్టయితే అంత వేగంగా ఫైర్ అనేది అంటుకోదనమాట ఆ ఫర్నిచర్కి. ఇక్కడ మీరు ఈ యూకలిప్టస్ లీవ్స్ చూస్తున్నారు కదా. సో ఇవి ఏంటంటే దీంట్లో కొన్ని కెమికల్స్ ఉంటాయి. లైక్ యూకలిప్టోల్ అని ఒక కెమికల్ ఉంటుంది. సో ఈ యూకలిప్టోల్ కెమికల్గా దాన్ని సినియోలి అనేసి అంటారు. సో మీరు విక్స్ తెలుసు కదా. సో విక్స్లో ఈ కెమికల్ అనేది, ఈ ఆయిల్ యాక్చువల్లీ ఈ ఆయిల్ అనేది ఈ లీవ్స్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసి విక్స్లో పెడతారనమాట. సో అందువల్ల మీకు విక్స్ రాసినప్పుడు ఆ రిఫ్రెష్మెంట్ ఫీలింగ్ వస్తుంది అనమాట. సో అండ్ వీటి ఆయిల్ ఈ రెస్పిరేటరీ, మన హ్యూమన్ రెస్పిరేటరీ డిసీజెస్ ఏవైతే కొన్ని ఉన్నాయో వాటిని క్యూర్ చేయడానికి కూడా ఈ ఆయిల్ అనేది ఉపయోగిస్తారనమాట. ఈ నిల్గిరి చెట్టు Eucalyptus tree గురించి ఇంకో హిడెన్ ఫ్యాక్టర్ ఏంటంటే ఎలిలోపతిక్ ఎఫెక్ట్ అని ఒకటి ఉంటుందన్నమాట. సో ఇదేంటంటే ఇక్కడ మీరు చూడొచ్చు, దీని బార్క్ కానీ లీవ్స్ కానీ కింద పడితే అంత వేగంగా డికంపోజ్ అవ్వనమాట. అండ్ ఇవి కింద పడిన తర్వాత కొన్ని టాక్సిన్స్ రిలీజ్ చేస్తాయి. సో అవి నేమైతే పర్టికులర్గా తెలియదు కానీ, సో వాటి వల్ల ఏంటంటే కొన్ని స్పీసెస్, గడ్డి జాతి కావచ్చు, ఏవైనా అదర్ స్పీసెస్, అదర్ ప్లాంట్స్ కావచ్చు, వాటి గ్రోత్కి ఇంకా డెవలప్మెంట్కి చాలా హానికరం అనమాట. అంటే కంప్లీట్గా వేరే మొక్కని ఎదగనివ్వదు అనమాట, వాటి సీడ్ జర్మినేషన్ కూడా కానివ్వదు అనమాట. సో ఆ విధంగా ఇక్కడ మీరు చూడవచ్చు, ఇక్కడ ఏ స్పీసెస్ కూడా ఇక్కడ లేదు. మ్యాక్సిమం 1 or 2 వాటిలో మేబీ ఎక్స్ ఫ్యాక్టర్ సంథింగ్ ఉండొచ్చు. సో ఈ విధంగా ఇది వేరే స్పీసెస్ని ఎదగనివ్వదు అనమాట, దాని నీడలో కానీ ఇలాగా. మీరు ఇక్కడ ఇంకా సరిగ్గా చూస్తే ఇక్కడ ఈ మట్టి కూడా అంత ఫెర్టైల్గా ఉండదు దాని నుంచి వచ్చే యాసిడ్స్ వల్ల. ఈ Eucalyptus tree గురించి కొన్ని characteristics. So that's all about this video. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Good bye.